Parishkara Margam, yantra, mantra, నవరత్న, వాస్తు, మూలిక, రుద్రాక్ష, జ్యోతిష్య, హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం ద్రాం dattatreya namaha. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. ఈరోజు మంత్రశాస్త్రం గురించి చెప్తున్నా. నేను మీ యొక్క సాయి దత్తానందం మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష శాస్త్రజ్ఞుణ్ణి. గత నలభై రెండు సంవత్సరాలుగా ఈ యొక్క విద్యను అన్వేషణ చేసుకుంటూ నేను ఎన్నో గ్రంథాలను సేకరించి దాన్ని లోపల నుంచి దాటా గ్రంథాలు, తాళపత్ర గ్రంథాలు, మళ్ళీ ఎన్నో మూలమైన గ్రంథాలతోటి పెద్ద పెద్ద ఋషులను ఋషులను సన్యాసులను, యోగులను, భైరాగులను, వైరాగులను, మరి ఈ అఘోరలను కలిసి ఎన్నో సేకరించినవి, ఆ దత్తాత్రేయుడు నాకు ఇచ్చిన వైబ్రేషన్స్ తోటి రాసినవి ఈ యొక్క గ్రంథం లోపల నేను రాసిన ఈ గ్రంథము ఇది mantra tantra yantra రుద్రాక్ష మూలికలు అన్నీ ఉంటాయి దీని లోపల. సకల శాస్త్ర గ్రంథం ఇది. ఈ గ్రంథాన్ని లోపల నేను నూట పద్నాలుగో నెంబర్ల దత్తాత్రేయుంది మంత్రం రాసిన. ఆ మంత్రాన్ని మీకు ఈరోజు చెప్తున్నా, ఇక్కడ ఇక్కడ కూడా డిస్ప్లే చేస్తున్నా, చదువుకోండి. ఆ మంత్రాన్ని మీరు చేసుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఆ దత్తాత్రేయుని అనుగ్రహం ఎక్కడ కాని పనులు అసలు రేపు పొద్దున మీకు ఈ పని అయిపోతుంది, ఇది మాకు ఇది ఈ పని ఆగిపోతుంది అనుకున్నవి కూడా ఆగిపోకుండా మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు పనులు అవుతాయి. ఆ మంత్రం చెప్తున్నా చూడండి, ఈ ఇక్కడ కింద కూడా ఇస్తున్నా. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సాం ద్రాం గురుదేవ దత్త గురుదేవ దత్తాత్రేయాయ స్వాహ. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సాం ద్రాం గురుదేవ దత్తాత్రేయాయ స్వాహ. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు రోజు చదువుకున్నట్టయితే అఖండ ఐశ్వర్యం వస్తుంది మీకు, అనుకున్న పనులు అవుతాయి. మీకు ఏదైనా సందేహాలు గిట్ట ఉండి మీకు ఏమైనా అనుమానాలు ఉంటే పొద్దున ఏడు గంటల నుంచి తొమ్మిది దాకా మాట్లాడతా ఫోన్లో, రాత్రి పది నుంచి పన్నెండు దాకా మాట్లాడతా. మీరు నన్ను కలవాలంటే మాత్రము నేను ఉండేది ఇక్కడనే బిఎన్ రెడ్డి నగర్ హైదరాబాద్లో, ఎల్బీ నగర్ పక్కన ఉంటుంది. మీరు ఫోన్ చేసుకొని రావచ్చు. మేము రూట్ మ్యాప్ కూడా పెడతాం. గూగుల్లో కూడా మీరు సాయి దత్తానంద అనే శ్రీ సాయి దత్తానందాన్ని కొట్టినట్టయితే వస్తుంది. దానికి చెప్పినట్టయితే గూగుల్ మ్యాప్లో కూడా మేము మ్యాప్ పెట్టినాము, మీరు మ్యాప్ చూసుకుంటూ కూడా రావచ్చు. ఎల్లవేళలా మీరు మీ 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 యొక్క సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మంగళవారం సోమవారం హాలిడే ఉంటుంది, మిగతా రోజులలో ఎప్పుడైనా రావచ్చు. పొద్దున పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు రావచ్చు ఫోన్ చేసుకొని. జై గురుదత్త.